సూర్యఘర్ పేరుతో కొంత ఆదాయం రావాలని, ఎస్సీ ఎస్టీలకి విద్యుత్ సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే వాళ్ళకి రెంటలు పే చేస్తా ఉంది ప్రభుత్వం. అట్లాగే 75,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు 75,000 రూపాయలు ప్రతి కుటుంబానికి సహాయం చేస్తా ఉంది, సబ్సిడీ ఇస్తుంది. ఈరోజు సూర్యఘర్ యొక్క ఆవశ్యకత చాలా ఉంది. ఈరోజు మనం పగలు ఇళ్ల మీద ఖాళీగా ఉండేటువంటి ప్లేస్ని సోలార్ ప్యానెల్స్ పెట్టి సూర్యఘర్ తయారు చేసుకుంటే దీనివల్ల ప్రజలకు చాలా ఉపయోగం ఉంది. దానివల్ల కరెంటు బిల్లు తగ్గిపోతుంది. 20 సంవత్సరాల పాటు సోలార్ ప్యానెల్స్ వలన కరెంటు తయారు చేసుకోవడం వలన చాలా ఖర్చు తగ్గుతుంది, కరెంటు బిల్లు కట్టే పని లేకుండా ఉంటుంది. ఆ విధంగా 20 లక్షల మందికి సూర్యఘర్ కోసం సబ్సిడీ ఇవ్వడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈరోజు ప్రజలను ప్రోత్సహిస్తుంది. ఈ అవకాశాన్ని ప్రజలు కూడా ముందుకొచ్చి సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని మీ ఇల్లుని సూర్యఘర్గా తీర్చిదిద్దాలని ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒక్కటే, ఈరోజు ప్రకృతి వనరుల్ని మనం సద్వినియోగం చేసుకోవాలి, దాని ద్వారా ప్రజలకి ఆదాయ వనరులు పెరగాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క లక్ష్యం. ట్రూ అప్ ఛార్జీల్ని కంప్లీట్ గా రద్దు చేసింది ఎన్డీఏ ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఈ రోజు ప్రజలందరూ జేజేలు పలుకుతున్నారు. ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేశారు, ఒక్క రూపాయి కూడా కరెంటు ఛార్జీలు పెంచలేదు. గత ప్రభుత్వం 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి మొదటి 18 నెలల్లో కూడా అనేక సార్లు గత ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచడం, ప్రజలకు మోయలేని భారాన్ని వేయటం చాలా దుర్మార్గం. అట్లాగే ఈ రోజు ఈ విధంగా ప్రజలకు ఎక్కడ అవసరమైతే అక్కడ ఈ విధంగా ట్రాన్స్ఫార్మర్లు ఇవ్వడం, సబ్స్టేషన్లు ఇవ్వడం, అట్లాగే ఎక్కడైతే లైన్లు డిస్టర్బెన్స్ ఉందో అక్కడ కొత్త కనెక్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా ఎక్కడైనా సరే అవసరమైన కాడ కొత్త సబ్స్టేషన్లు కూడా తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.